అధ్యక్ష చెప్పేశారు.
ఎవరు చెప్పినా ఒకటే, ఏముంది?
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా యువగళం పాదయాత్రలో మా లోకేష్ బాబు గారు ఇచ్చిన భరోసా కల్పించడానికి కొన్ని వర్గాలకు ఏదైతే వారు హామీలు ఇచ్చారో ఇందులో ఈ పాలక వర్గంలో ట్రస్ట్ బోర్డు మెంబర్స్గా నియమించడం అనేది ఒక శుభ పరిణామం. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ బిల్లుని నేను సమర్థిస్తున్నాను. ఇప్పుడు ఈ దేవాలయాల్లో చిన్న చిన్న దేవాలయాల్లో ఐదు లక్షల లోపు ఇన్కమ్ ఉన్న దేవాలయాల్లో ముఖ్యంగా పల్లెటూరులో రజకులు కూడా పూజారులుగా కొన్ని దేవాలయాలు ఉన్నారు.
దే దేవతల గుళ్ళు అన్నిటికీ పూజారులు రజకులే.
అదేవిధంగా అదేవిధంగా ప పల్లకీలు మోయటం కానీ పల్లకీలు మోయటం కానీ లేకపోతే కాగడాలు వెలిగించడం కానీ ఇటువంటి పనులు చేస్తుంటారు. కాబట్టి భవిష్యత్తులో ఏదైనా పరిశీలనలో ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు పరిశీలనలో తీసుకోగలిగితే ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్స్ సంఖ్య పదిహేడు వరకు కొన్ని టెంపుల్స్లో పెంచారు. కాబట్టి భవిష్యత్తులో అవకాశం ఉన్నప్పుడు ఈ రజకులు కూడా జీవనశైలి ఒకటే కాబట్టి వారి వృత్తిపరంగా వారిని కూడా కొద్ది పరిశీలన తీసుకోవాల్సిందిగా నేను గౌరవ మంత్రి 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 గారిని కోరుతున్నాను. నమస్కారం.
The question is that the